అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు, మనం చూస్తూ ఉన్నాం, మనం అనుభవిస్తూ ఉన్నాం కూడా కొన్ని సందర్భాలలో మనకి కష్టం వచ్చినప్పుడు. అలాగే అన్నా తమ్ముల మధ్యలో గనక కష్టం గనక వస్తే దానిని ఎలా నివృత్తి చేశారు ఈ సంఘటన ద్వారా మనకి చెప్తూ ఉన్నారు పరమాచార్య స్వామివారు. సంఘటనలోనికి వెళ్ళబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వైష్ణవ సాంప్రదాయంలో గురువుగారు ఇక ఆపు అనే వరకు సాష్టాంగం చేస్తూనే ఉండాలి. సాధారణంగా నాలుగు సార్లు సాష్టాంగ నమస్కారం చేసి శిష్యులు ఆపివేస్తారు. ఒకసారి స్వామివారి శిష్యుడు దర్శనానికి వచ్చి నాలుగు సార్లు సాష్టాంగం చేసి నిల్చుని బాధగా, పెరియవా, మా అన్నకు ఆరోగ్యం బాగా లేదు, డాక్టర్ గారు కూడా ఏం లాభం లేదు అని చెప్పేశారు, కాస్త దయచూపండి పెరియవా అంటూ దీనంగా ప్రార్థించాడు. స్వామివారు లేచి నుంచుని అతని కేసు చూడలేదు, అతని మాటలు పట్టించుకోనూ లేదు. కొంచెం సేపు అయిన తర్వాత ఆ శాంతస్వరూపులైనటువంటి మన మహాస్వామివారు గంభీరంగా అతనితో ఇలా అన్నారు, నువ్వు నాకు సాష్టాంగ నమస్కారాలు చేస్తూనే ఉండు, నేను ఆపమని చెప్పేదాకా అన్నారు. బిత్తరపోయాడు ఆ శిష్యుడు. ఇదేంటి సాష్టాంగ నమస్కారాలు చేయమంటున్నారు, నేను సాష్టాంగ నమస్కారం చేసే కదా నుంచున్నాను అని అనుకుంటూనే స్వామివారు చెప్పారు కాబట్టి సాష్టాంగ నమస్కారాలు చేయటం మొదలుపెట్టాడు ఈ తమ్ముడు. చెమటలు పట్టేశాయి, కీళ్లు కూడా పట్టి పట్టు తప్పి కూలబడిపోయాడు. స్వామివారు, ఆ ఇంక చాల్లే, ఇంటికెళ్ళు, మీ అన్నయ్యని కలిసి మళ్ళీ ఇంటికెళ్ళు అన్నారు. తమ్ముడు హాస్పిటల్కి వెళ్ళారు. డాక్టర్ని కలిసి తన అన్నగారిని గురించి వాకపు చేశాడు. చేస్తే డాక్టర్ గారు చెప్పిన సమాధానం విని ఆశ్చర్యపోయాడు. మీ అన్న ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు, ఇక మీ అన్నకి ఏం ప్రమాదం లేదు అని డాక్టర్ గారు చెప్పిన మాటలు విని ఆనంద బాష్పాలు కురిపించాడు. పురాకృత పాపాన్ని వ్యాధి రూపేణ పీడిత అనే ఆర్షవాక్యం ప్రమాణంగా ఆలోచిస్తే అన్న పాప సముదాయాన్ని తమ్ముని నమస్కారాల ద్వారా పరమాచార్య స్వామివారు తొలగించారని మనం ఇక్కడ భావించాలి. అందుచేత ఎవరికైనా మనం నమస్కారం చెయ్యాలి అనుకున్నప్పుడు సంపూర్ణంగా రెండు చేతులు జోడించి నమస్కారం చెయ్యాలి, లేకపోతే సాష్టాంగ నమస్కారం చెయ్యాలి తప్పితే ఒక చేత్తోటో తలకాయతోటో ఇలా ఊపడం అలాంటివి అలాంటి అరకొర నమస్కారాలు చెయ్యనేకూడదు అన్న ఒక నీతి వాక్యం కూడా దీంట్లో నిగూఢమై ఉంది. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.